సో మూవీలో తనికెళ్ళ భరణి గారు ఆ మూవీలో చాలా ప్లస్ పాయింట్ ఆ క్యారెక్టర్, డాక్టర్ క్యారెక్టర్. సో ఆ క్యారెక్టర్ గురించి కొంచెం చెప్పండి.
వెల్, ఆ సి ఆ cinema casting that that character was the key.
హ్మ్.
అంటే ఆ- ఆ క్యారెక్టర్ కరెక్ట్గా కాస్ట్ చేసి కరెక్ట్గా సెట్ సెట్ అయిపోతే ఆ సినిమా సగం గట్టేసి ఎక్కేసినట్టే.
హ్మ్.
ఆ, నిజంగా అయితే ఇప్పుడు అది వేరే, అంటే పేరు పేరున చెప్పలేను కానీ వేరే వాళ్ళు ఎవరినైనా నేను కాస్ట్ చేసి ఉం- ఉంటే, ఎందుకంటే ఈ సినిమాలో అన్ని డైలాగులు, ఆయన చెప్పే డైలాగులు చాలా కొంచెం తమాషాగా ఉంటాయి, కొంచెం నాటీగా ఉంటాయి, కానీ అట్ the same time చాలా నిజ చెప్పేది నిజం, నిజా ని- ని- నిజాయితీగా ఉండాలి, కొంచెం ఆ క్యారెక్టర్లో డిగ్నిటీ ఉండాలి.
హ్మ్. హ్మ్. నిజాయితీగా ఉంటుంది. హ్మ్. హ్మ్.
ఇంకోటి ఏంటంటే సినిమా అంతా క్యారెక్టర్ అంతా ఆయనే నడుపుతారు.
హ్మ్.
సో మీరు ఫర్ ఎగ్జాంపుల్ ట్రైలర్లో మీరు you only saw the comedy side of of it, but the movie has a lot of seriousness also, especially second హాఫ్లో ఇదంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ సీరియస్ ఈ రెండు అలా బ్యాలెన్స్ చేసి తీసుకెళ్లాలంటే like we needed we needed an actor and a person like Tanikella Bharani garu.
హ్మ్. హ్మ్.
Because నాకు ఆయన శివ టైం నుంచి పరిచయం.
ఓకే.
బోలెడు సినిమాలు చేశాను నేను ఆయనతో, గోదావరి, సత్యం, గౌరీ, గోల్కొండ హై స్కూల్.
హ్మ్.
సో మేము చేసిన సినిమాలు majority of them, all of them actually positive films.
హ్మ్.
So casting him నేను అసలు డౌటే లేదు, ముందు నుంచి నేను ఆయనే అనుకున్నాను.
హ్మ్.
ఆ, నేను డైరెక్టర్ ఎవరైనా తనికెళ్ళ భరణి గారు అసలు మైండ్ ఇంకెక్కడికి వెళ్ళలేదు.
హ్మ్.
నేను ఆయన్ని, ఇంకోటి ఏంటంటే ఆయన ఈ సినిమాలో పనిచేయాలంటే లైక్ జనరల్గా వాళ్ళు ఏం చేస్తారంటే క్యారెక్టర్ క్యారెక్టర్స్ ప్లే చేస్తూ ఉంటారు ఎక్కువ. They very very busy, మాకన్నా హీరోయిన్ల కన్నా వాళ్ళు చాలా బిజీ, అసలు డేట్లు చాలా కష్టం వాళ్ళకి.
హ్మ్. ఎట్ ఎ టైమ్ చేస్తుంటారు మూవీస్.
అట్ ఎ టైం సినిమాకి ఒక ఐదారు రోజులు కేటాయిస్తారండి అంతే.
హ్మ్. హ్మ్.
అదే అదే చాలా గొప్ప వాళ్ళకి.
హ్మ్.
నాకు ముప్పై రోజులు అవసరం నాకు సినిమాకి, ఎలాగోలా లాక్కోవాలి.
హ్మ్.
అప్పుడు you know he had dates problems also, he was doing some other movie.
హ్మ్.
నేను ఆయనకు ఫోన్ చేసి నేను చెప్పాను, నేను సార్ నేను ఒక సినిమా ప్రొడ్యూస్ చేస్తున్నాను సార్, దానికి మీరే హీరో సార్.
హ్మ్. <laughs> హీరో ఆయన హీరోలా ఉంటారా?
ఎగ్జాక్ట్గా ఇలాగే చెప్పాను. Yeah, because his character is as important as the hero in this film.
హ్మ్. హ్మ్.
Cinema కథనంతా you know he only drives it. So he's he's the most important person for this film, I feel.
హ్మ్.
And the the highest, yeah, he try I try to charm him to come and act in the movie, to come and charm me in the movie.
చాలా పట్టుదలగా మీ వెనక పడుతూ ఉంటారు కదా మూవీలో. హ్మ్. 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 Sir. So acting కంటే ఆయన పర్సనల్‌గా ఆయనతో మాట్లాడితే ఒక బుక్ చదివినట్టు ఉంటది అంటారు చాలామంది. మీరు అంటే స సీన్స్ మధ్యలో అలా మీ కాన్వర్జేషన్స్ ఏముండేవి? ఎలా ఏ కైండ్ ఆఫ్ కాన్వర్జేషన్స్ ఉండేవి?
No, we used to talk a lot. జనరల్గా మా ఇద్దరికి చనువు కొంచెం బాగా ఉంది.
హ్మ్.
ఏది పుస్తకాల గురించి, ఆయన పెద్ద శివభక్తుడు, సో ఫిలాసఫీ గురించి, you know just generally about writing, ఏమైనా కొత్త రైటర్స్ ఉంటే నాకు నా he used to used to forward them to me.
హ్మ్. హ్మ్.
He's very updated that way. కొంచెం సీనియర్ అయినా కూడా చాలా అప్డేట్ అయి ఉంటారు ఆయన.
హ్మ్.
So he was very helpful. ఈ సినిమాయే కాకుండా జనరల్గా like as a person also, like you know he's very helpful to me, nice guiding light.
So family విషయానికి వస్తే నాగార్జున గారు, వెంకటేష్ గారు అంతా. సో వాళ్ళు ఎలా ఇన్స్పిరేషన్ మీకు?
Everyone has a different influence on me అండి.
హ్మ్.
ఫ్యామిలీలో కొన్ని కొన్ని విషయాల్లో చిన్న నాగార్జున దగ్గరికి వస్తే లైక్ నేను మేము చిన్నప్పుడు మేము కలిసి పెరిగాం, ఒకే ఇంట్లో కలిసి పెరిగాం.
హ్మ్.
చాలా చనువు ఉంది. He only తను ప్రొఫెషనల్గా కూడా he only introduced me, he only produced my first two movies. But personal విషయానికి వస్తే like I'm very influenced by the way he lives his life.
Okay.
అంటే పని మీద he's very enterprising professionally, risks తీసుకుంటాడు.
హ్మ్. హ్మ్.
లైక్ ఆ తత్వం నాకు బాగా ఇష్టం చిన్మయ దగ్గర నుంచి. And like you know I'm just amazed by ఇప్పుడు తనున్న form.
హ్మ్.
I don't think anybody is right now, like you know ఆ లాట్లో ఇంకెవ్వరు లేరు. అండ్ ఆ రేంజ్ చూపించడం అనేది మనం తర్వాత సోగ్గాడే చేసి దాని తర్వాత ఊపిరి చేసి అసలు ఒక్కదానికి ఒకటి సంబంధం లేదు, అన్ని మూడు సూపర్ హిట్లు, బ్లాక్ బస్టర్స్.
ఊపిరి, ఆ, ఈ జర్నల్స్ సంబంధం లేదు. అవును.
అండ్ ఆ ప్రొఫెషనల్ లైఫ్ పక్కన పెడితే like the way he the way he is outside also, he's very enterprising.
హ్మ్.
ఒక రెస్టారెంట్ స్టార్ట్ చేశాడు, you know ఒక ఎన్ కన్వెన్షన్ స్టార్ట్ చేశాడు.
హ్మ్.
Like he's got his investments now in he's he's part investor in a sports team, like you know the Kerala Blasters, is in association with Sachin.
హ్మ్. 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 Okay.
For a while he he had Ma Ma T V, like you know, so he was an investor in Ma.
హ్మ్.
So like you know the he he's very enterprising.
హ్మ్.
I admire that about him. Uh, but he balances his life, he enjoys his life wonderfully.
హ్మ్. అంత busy స్కెడ్యూల్‌లో కూడా.
Like you know అంత బిజీ ఉన్నా కూడా you know his home time, అసలు ఇంట్లో ఉన్నప్పుడు like he doesn't like to talk about business.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మేము ఫ్యామిలీ ఫ్యామిలీ డిన్నర్స్కి అన్నిటికీ వెళ్తూ ఉంటాం, he just just doesn't like ఏది ఎక్కడ సెపరేట్ చేయాలో, like you know that clarity is there. That's what I love about him. I can't be like that.
హ్మ్.
I can't I'm not as enterprising as him on a business level.
హ్మ్.
On a professional level I try to be okay, try and do new roles, like you know all that.
హ్మ్.
But నాకు he likes to live life big, I like to live life small, like you know so but as a person, but I admire that I admire that about him.
హ్మ్. హ్మ్. okay.
And uh, uh, Venkatesh Babu వస్తే like uh, we are very similar and one, we both of us are mad about sports. Like you know నాకు for me after for me I have two passions, like movies and sports.
okay. హ్మ్. Okay.
Um, and uh, ఆ రెండు uh, I probably got it from him, like uh, that uh, that that love for sports, that mad love for sports. Uh, and uh, That I I really admire that about him because he was very influential on me.
హ్మ్.
You know ఆ సైడ్, ఎందుకంటే ఇప్పుడు మార్నింగ్ కూడా ఇప్పుడు నేను we're so mad about it. Morning ఎవరు రేపు పొద్దున్న బాస్కెట్బాల్ గేమ్ యూఎస్ నుంచి వస్తే ఐదు గంటలకు నేను తన ఇంటికి వెళ్ళిపోతానండి. ఇంటికి వెళ్ళిపోయి morning five o'clock Venkatesh Babu నేను టీవీ చూస్తూ ఉంటాం, you know live from the U S basketball కానీ, ఎందుకంటే టైం డిఫరెన్స్ మూలంగా యూఎస్ గేమ్స్ అని.
హ్మ్.
సో ఆ ఇంట్రెస్ట్ బాస్కెట్బాల్ పట్ల ఇంట్రెస్ట్ నాకు తన ద్వారా వచ్చింది, sports.
okay.
But I'm not I'm not like him as a person. He's very spiritual. I'm not spiritual at all. So I got my sporting side from him.
హ్మ్. Okay.